లార్డ్. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుంచి ప్రైజ్ రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 2వ వచనము చదువుకుందాం. మీరు అన్యజనులై ఉన్నప్పుడు మూగ విగ్రహములను ఆరాధించుటకు ఎటు పడినా అటు నడిపింపబడితిరని మీకు తెలియను. ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యమును ధ్యానించే ముందు, దేవుని వాక్యాన్ని ప్రకటించటానికి ముందు ప్రభు యొక్క సహాయం కొరకు ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధ దేవ, సర్వాధికారి, శక్తిమంతుడా, బలవంతుడా, నిత్యదేవుడా, సర్వేశ్వరుడా, నీ వందనాలు చెల్లిస్తున్నాం. మా మనోనేత్రములను మీరు వెలిగించండి స్వామి. నీ కృప మాకు తోడుగా ఉంచండి స్వామి. ఇదిగో నీ వాక్యములోని సత్యమును గైకొనున్నట్లుగా మీరు మా మనోనేత్రములను వెలిగించండి. నీ కృపచాటున మమ్మల్ని భద్రపరచండి. నీ సిలువ చాటున నన్ను భద్రపరిచి, ఇదిగో నీ మాటలు ప్రకటిస్తుండగా పరిశుద్ధాత్మాభిషేకముతో నీ మాటలు మాట్లాడటానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈరోజు నేను చెప్పబోతున్నటువంటి వాక్య భాగము, చెప్పాలనుకున్నటువంటి వాక్య అంశము ఏమనగా, క్రైస్తవ స్త్రీ బొట్టు ఎందుకు పెట్టుకోకూడదు అనే అంశాన్ని మాట్లాడాలని ఆశిస్తూ ఉన్నాను. ఎందుకు అనగా, మన భారతదేశంలో ప్రభువును అంగీకరించిన ప్రతి భారతీయ స్త్రీకి కూడా ఈ బొట్టు అనేది ఒక పెద్ద సమస్యగా ఉండుట మనం ఎరిగినదే. ఇదివరకే చాలామంది దైవ సేవకులు వీటి మీద ప్రసంగించి వారి అనుభవాల్లో నుంచి వారు కొన్ని సమాధానాలు తెలియజేశారు. నేను కూడా నా అనుభవంలో నుంచి నేను నేర్చుకున్నవి కొన్ని మీకు తెలియపరచాలని ఉద్దేశంతో ఈ యొక్క అంశాన్ని నేను ఎత్తుకున్నాను. ఇటీవల కాలంలో ఒక సహోదరి కడప ప్రాంతము నుండి నాకు ఫోన్ చేసి, క్రైస్తవులు బొట్టు ఎందుకు పెట్టుకోకూడదండి అనే ప్రశ్న సిస్టర్ నన్ను అడిగారు. సో ఆ సిస్టర్కి కూడా సమాధానంగా ఉంటుందని ఈ యొక్క వర్తమానాన్ని మీకు అందజేస్తున్నాను. చూడండి, మనం చదివినటువంటి మూల వచనములో మీరు అన్యజనులై ఉన్నప్పుడు అంటున్నాడు మొదట. అంటే మనము అన్యజనులై ఉన్నప్పుడు మూగ విగ్రహములను ఆరాధించుటకు ఎటుపడినాటు నడిపింపబడితిరని మీకు తెలియును అంటున్నాడు. అంటే ఇప్పుడు మనం అన్యజనులం కాము. ఇప్పుడు మూగ విగ్రహములను మనము ఆరాధించటలేదు, ఎటు పడితే అటు మనము నడిపింపబడటలేదు. మనకంటూ ఒక స్థిరత ఉంది, మనకంటూ ఒక స్థిరమైన దేవుడు, ఒకే దేవుడైన ఒక దేవుడు మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఆ దేవునిలో ఉన్న మనకు, అందులోకి ప్రత్యేకంగా భారతీయులమైనటువంటి మనకు ఈ బొట్టును గురించి ఒక పెద్ద సమస్యగా ఉంటుంది. అయితే బొట్టు పెట్టుకోకూడదని బైబిల్లో లేదు కదండి అని అడిగే వాళ్ళని కూడా నేను ఎరుగుదును. బైబిల్లో చాలా సంగతులు లేవు. బైబిల్ మనకి ఎలా మాట్లాడుతుందంటే అన్ని అక్షరాల్లో ఉండే మనతో మాట్లాడదు బైబిల్. కొన్ని ఆత్మీయంగా మాట్లాడుతూ ఉంటుంది బైబిల్ మనతో. ఉదాహరణకు వ్యభిచరించవద్దనే మాట బైబిల్లో ఉంది, వ్యభిచరించకూడదు. దొంగలించవద్దనే మాట బైబిల్లో ఉంది, దొంగతనం చేయకూడదు. అబద్ధం ఆడకూడదు అనే మాట బైబిల్లో అక్షరాల్లో మనకు కనబడుతుంది, కాబట్టి మనము అబద్ధము ఆడకూడదు. అయితే సిగరెట్ తాగకూడదని బైబిల్లో ఉందా? లేదు, అక్షరాల్లో ఆ మాట లేదు. అలాగని సిగరెట్ తాగొచ్చా అంటే తాగకూడదని మీ అందరికీ తెలుసు. ఎందుకు తాగకూడదు? సిగరెట్ తాగటం కూడా పాపమే కదండి, పాపము చేయొద్దని బైబిల్ మనకు నేర్పిస్తుంది కదండి అని మీరే అంటారు. మరి అలాగైతే బైబిల్ మనకు నేర్పిస్తున్నప్పుడు పాపము చేయొద్దనే ఒక మాటతో సరిపోతుంది కదా. ప్రత్యేకంగా పాపాల్లో కొన్ని వ్యభిచారము, అబద్ధము, దొంగతనమని విడదీసి ఎందుకు మాట్లాడాడు? ఇన్ని మాట్లాడిన దేవుడు సిగరెట్ అనేది కూడా ఒక పాపమని, సిగరెట్ తాగకూడదని ఎందుకు దేవుడు ప్రత్యేకించి మాట్లాడలేదు అని కూడా మనం ఆలోచించవచ్చు. అంటే దాని అర్థం ఏంటంటే బైబిల్లో సిగరెట్ తాగొద్దని అక్షరాల్లో లేదు, కానీ సిగరెట్ తాగటం వలన జరిగే నష్టం ఏంటో బైబిల్లో ఒక వచనాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనములో, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు అంటున్నాడు. అంతేకాకుండా మన ఇక్కడ ఆ మాట గమనిస్తే మన దేహము దేవుని ఆలయమని లేఖనాలు మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. చూడండి, 9వ వచనం కూడా, 3వ అధ్యాయం 9వ వచనం, మేము దేవుని జత పనివారము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు అనే మాట మనకి కనబడుతుంది. అదే కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 19వ వచనం కూడా చూస్తే, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా అనే మాట కనబడుతుంది. అంటే మన దేహము దేవుని ఆలయము అని మనకు అర్థమవుతుంది. ఎవడైనాను దేవుని ఆలయమును పాడు చేస్తే దేవుడు వాడిని పాడు చేయును అన్నాడు. ఈ దేవుని ఆలయమైనటువంటి ఈ శరీరాన్ని సిగరెట్లతో పాడు చేసుట దేవుని ఆలయాన్ని పాడు చేసేంత పాపం కదా. కాబట్టి సిగరెట్ తాగొద్దు అనే మాట అక్షరాల్లో బైబిల్లో ఉండదు. కానీ బైబిల్లో సిగరెట్ తాగుట నేరము అనే సారాంశము మనకు కనబడుతుంది. ఎందుకు ఈ మాట నేను మీకు ముందుగానే తెలియపరుస్తున్నాను అంటే, బైబిల్లో bottu పెట్టుకోవద్దు అనే అక్షరాలు మనకి కనబడవు. కానీ bottu పెట్టుకోకూడదు అనే సారాంశము మనకు బైబిలు నేర్పిస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. సరే, ఈ bottu ఎందుకు పెట్టుకోకూడదు అనే విషయాన్ని మనం ఆలోచిస్తే, ఈ ప్రపంచంలో సుమారు 276 దేశాలు ఉన్నాయని అంటారు. ఈ 276 దేశాలలో ఒక్క భారతదేశమే నేను ఎరిగి bottu పెట్టుకునే సాంప్రదాయం కలిగి ఉంది. మిగిలినటువంటి దేశాల్లో bottu పెట్టుకునే సాంప్రదాయం లేదు. యూరోప్ కంట్రీస్ చూడండి, గల్ఫ్ కంట్రీస్ చూడండి, USA countries మీరు చూడండి, యునైటెడ్ స్టేట్స్లో చూడండి, ఇంకా మరి సింగపూరు, మలేషియా, ఇండోనేషియా, పాకిస్తాన్, ఇంకా అలా కొన్ని కొన్ని దేశాలు, ముస్లిం కంట్రీస్ ఎక్కడ చూసినా కూడా స్త్రీలు bottu పెట్టుకున్నట్లు కనబడరు, పురుషులు కూడా bottu పెట్టుకున్నట్లుగా కనబడరు. కానీ మన భారతదేశంలో bottu స్త్రీలు పెట్టుకుంటారు, పురుషులు కూడా పెట్టుకుంటారు. ఎక్కువగా ఆడవాళ్ళు పెట్టుకునేది సాంప్రదాయంగా మన భారతదేశంలో కనబడుతూ ఉంది. సరే, ఇంతకీ bottu ఎందుకు పెట్టుకుంటారు, bottu పెట్టుకునే కారణాలు ఏంటి అనేది మనం ఆలోచిస్తే మూడు విషయాలు మనం గమనిద్దాం. మొదటిది, విగ్రహాలను పూజించి తెచ్చి పెట్టుకునే bottu ఉంటుంది. అమ్మవారు బొట్టని, ఆ దేవుడు బొట్టని, ఈ దేవుడు విభూదని అనేది బొట్లు కొన్ని ఉన్నాయి. రెండవది, భర్త బ్రతికి ఉంటుంటుండగా ముత్తైదు అని చెప్పి bottu పెట్టుకుంటారు.
ఇది రెండవది. మూడవది, పెండ్లి కాకముందు కూడా బొట్టు పెట్టుకుంటారు కొంతమంది. పెండ్లి కాకముందు పెట్టుకునే బొట్టు అందం కొరకు పెట్టుకుంటారు స్త్రీలు. మరి బొట్టు గల ప్రతి స్త్రీ భర్త బ్రతుకున్నాడని అర్థమైతే, మరి పెళ్లి కాని వాళ్ళు బొట్టు పెట్టుకుంటున్నారు కదా, సో వాళ్ళకి పెళ్ళిళ్ళు ఇంకా అవ్వలేదు కదా, మరి వాళ్ళకి భర్తలు ఉన్నారా? లేరు కదా. మరి వారెందుకు బొట్టు పెట్టుకుంటున్నారంటే అందం కొరకు, స్టైల్ కొరకు, ఎదుటివారిని ఆకర్షించుట కొరకు బొట్లు పెట్టుకుంటారు. సరే, మూడు కోణాలు మీకు చెప్పాను. విగ్రహాలను పూజిస్తూ పెట్టుకునే బొట్టులు, భర్త బ్రతికున్నాడని చెప్పుకోవడానికి భారతీయ సాంప్రదాయ ప్రకారంగా పెట్టుకునే బొట్టు, మూడవది పెండ్లి కాని స్త్రీలు కన్యలు అందం కొరకు పెట్టుకునే బొట్టు ఉంది. ఈ మొదటిది విగ్రహాలు అర్పించి పెట్టుకునే బొట్టు పురుషులు పెట్టుకుంటారు, స్త్రీలు కూడా పెట్టుకుంటారు. రెండవది స్త్రీలు మాత్రమే పెట్టుకుంటారు భర్త బ్రతికి ఉన్నాడు అనటానికి. కానీ ఏ పురుషుడు నా భార్య బ్రతికే ఉంది అనటానికి బొట్టు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అలాగే మూడవది కన్యకలు అందం కొరకు బొట్టు పెట్టుకుంటారు, కానీ పురుషుల్లో ఎవరు కూడా బొట్టు పెళ్లి కానిక ముందు పెళ్లి కాదు కాబట్టి అందం కొరకు పెట్టుకున్నానని బొట్టు మగవాళ్ళకి ఉండదు. సరే, ఈ మూడు విషయాలు బైబిల్ వెలుగులో మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటిది విగ్రహాలకు అర్పించేది పెట్టుకునే బొట్టు ఎందుకు మనము పెట్టుకోకూడదు అనే విషయాన్ని మనం ఆలోచిస్తే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 20వ వచనం చదువుకుందాం. లేదు కానీ అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దెయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను. మీరు దెయ్యములతో పాలివారగుట నాకు ఇష్టము లేదు అన్నాడు. చూడండి, అన్యజనాంగాలను పూజిస్తున్నవారు, విగ్రహాలను పూజిస్తున్నవారు విగ్రహాలకు అర్పించేది దెయ్యాలకే అర్పిస్తున్నారని బైబిల్ చెబుతుంది. మీరు దెయ్యములతో పాలివారై ఉండుట నాకు ఇష్టము లేదు అంటే దెయ్యాలకి మీరు అర్పించేది, విగ్రహాలకు మీరు అర్పించేది విగ్రహముతో పాలివారగుట అనగా విగ్రహంలో ఉన్న దెయ్యానికి మీరు పాలివారగుట అన్నాడు. అటువంటిది విగ్రహాలకు అర్పించినటువంటి బొట్టు నువ్వు పెట్టుకునుట అప్పుడు నువ్వు దెయ్యములతో పాలివారగుటయే కదా అవుతుంది. సో మొదటి బొట్టును ఎందుకు పెట్టుకోకూడదు అంటే మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 20వ వచనం ప్రకారంగా, ఇలాంటి వచనాలు బైబిల్లో ఇంకా చాలా ఉన్నాయి. మెటుకు అవసరాన్ని బట్టి ఒక వచనంతో నేను ఈ చిన్న అంశాన్ని ఆపుతున్నాను. కాబట్టి bottu విగ్రహాలు కనిపించేది కాబట్టి మనము పెట్టుకోకూడదు. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయానికి మనం వస్తే, భర్త బ్రతికి ఉంటుండగానే bottu పెట్టుకుంటారు, భర్త చనిపోతే bottu పెట్టుకోరు. భర్త లేడు కాబట్టి bottu పెట్టుకోవడం తప్పమ్మ అంటారు. సరే, మరి స్త్రీ, భర్త గల స్త్రీ స్నానం చేసినప్పుడు మరి bottu ఊడిపోతుంది కదా, అంటే ఆ సమయంలో భర్త చనిపోయి మళ్ళీ బ్రతుకుతున్నాడా? లేదు కదా. అలాగే మనం అలాగా ఎన్నో ఆలోచించుకోవచ్చు. ఒక మాట మీకు ఇక్కడ నేను తెలియపరచాలనుకుంటున్నాను. బైబిల్ ఏం చెప్తుందంటే, మీరు అన్యజనులై ఉండకండి, అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరు నడవకండి అని బైబిల్ చెబుతుంది. సో అన్యాచారాలు కలిగినటువంటివి ఒక క్రైస్తవ సజీవుడైన దేవుడిని ఎరిగినటువంటి స్త్రీ పాటించకూడదు. అలా పాటించుట తప్పని బైబిల్ మనకి నేర్పిస్తుంది. కాబట్టి మనం bottu పెట్టుకోకూడదు. ఇది భారతీయ సాంప్రదాయం అంటే మనం పెట్టుకోవచ్చు అనుకుంటే నువ్వు ప్రభువుని నమ్ముకొని ఏంటి, నువ్వు భారతీయ క్రైస్తవుడివే కానీ దేవుని కుమారుడుగా ఉండలేవు. నువ్వు దేవుని కుమారుడుగా నీవు ఉండాలంటే, దేవుని కుమార్తెగా నీవు ఉండాలి అంటే దేవుని మాటలకు మనము లోబడాలి. మూడో విషయానికి వస్తే, పెండ్లి కాని స్త్రీ bottu ఎందుకు పెట్టుకుంటుంది అంటే అందము కొరకు bottu పెట్టుకుంటుంది. ఇక్కడ మనం గమనిద్దాం, అందము కొరకు పెట్టుకునే bottu ఎందుకు పెట్టుకోకూడదంటే, సామెతల గ్రంథము 31వ అధ్యాయము 30వ వచనము మనకు ఒక మాట తెలియపరుస్తుంది. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 30వ వచనము, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. చూసారా మాట? అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అని చెబుతుంది. ఇప్పుడు bottu ఎందుకమ్మా పెట్టుకుంటున్నావు అంటే అందం కొరకే కదా కన్యకలు పెట్టుకునేది. మీ అందచందాలు ఎవరికి చూపించడానికి పెట్టుకుంటున్నారు? ఆలోచించండి. బైబిల్ ఏం చెబుతుంది? అందము మోసకరం అని చెబుతుంది, సౌందర్యం వ్యర్థమని చెబుతుంది. ఎందుకు అందం మోసకరము, ఎందుకు సౌందర్యం వ్యర్థము? మీరు ఆలోచించారా ఎప్పుడైనా? అసలు దేవుని సృష్టిలో సాతానుగా మారినటువంటి లూసిఫర్ దేవుని సన్నిధానమును కోల్పోవటానికి కారణములలో ఒక కారణము అతడి యొక్క సౌందర్యమే. యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయము 17వ వచనము, నీ సౌందర్యము చూచుకొని నీవు గర్వించిన వాడవై నీ తేజస్సు చూచుకొని నీ జ్ఞానమును చెరుపుకుంటివి. కావున నేను నిన్ను నేలను పడవేసెదను, రాజులు చూచుచుండగా నిన్ను హేళనకు అప్పగించెదను. ఇది సాతాను కొరకు రాయబడినటువంటి మాట. సాతాను పాపము చేయక మునుపు, దేవుని సన్నిధి నుంచి తృణీకరించబడక మునుపు అతడు ఎంతో పవిత్రుడిగా ఉండేవాడు, ఎంతో సౌందర్యముగా ఉండేవాడు అంట. 12వ వచనం చూస్తే, పూర్ణ జ్ఞానమునకు సంపూర్ణ సౌందర్యమునకు గల కట్టడమునకు మాదిరివి అని చెబుతున్నాడు. 15వ వచనం చూస్తే, నీవు నియమింపబడిన దినము మొదలుకొని నీ యందు పాపము కనబడు వరకు ప్రవర్తన విషయంలో నీవు యథార్థవంతుడుగా ఉంటివి అన్నాడు. మనం ఫైనల్గా 17వ వచనంలో చూస్తే సౌందర్యమును బట్టి గర్వించాడంట. చూసారా, అందము మోసకరమైందంటే అందాన్ని బట్టి గర్వించి పాపములో పడిపోయే వాళ్ళు ఉన్నారు. అందాన్ని వేరే పురుషుడు చూసినప్పుడు అతడు మోహపు చూపులు ఎప్పుడు చూడగలుగుతారు? అందంగా కనబడినప్పుడే కదా. అంటే మోహపు చూపులు చూసి ప్రతివాడు వ్యభిచారం చేస్తున్నట్లని బైబిల్ చెబుతుంది కదా. మరి ఆ లెక్కన నువ్వు ఎదుటివారికి అందంగా కనబడినప్పుడు అతడు ఊహల్లో వ్యభిచారము నీతోనే కదా చేస్తున్నాడు. సో అందాన్ని అవాయిడ్ చేయటం అనేది క్రైస్తవ స్త్రీలకి చాలా అవసరం. ఈ రోజుల్లో కొంతమంది స్త్రీలు వారి అందాన్ని ఇతరులకు కనపరుచుకొనుట కొరకు చర్చిల్లోనికే రకరకాల మేకప్లతో, రకరకాల డ్రెస్సులతో రావటం నేను చూస్తున్నాను. ఫారిన్ కంట్రీస్లో కానీ మరి మన భారతదేశంలో కూడా కొంతమంది స్త్రీలు స్త్రీలకు తగినట్టుగా ఉండటం లేదు. కాబట్టి అందచందాలు చూపించుకొనటానికి bottu పెట్టుకొనుట బైబుల్ ప్రకారంగా అది తప్పు అవుతుంది. కాబట్టి bottu పెట్టుకోకూడదు. మరి ఇంకే కారణం చేత bottu పెట్టుకోగలుగుతారు ఇప్పుడు మీరు చెప్పండి? ఇంకా పెట్టుకునే అవకాశమే లేదు కదా. సరే, ఇలాగుండగా ఇంకొక మాట కూడా మీకు బైబిల్లో నుంచి నేను తెలియపరుస్తాను. ప్రకటన గ్రంథము 9వ అధ్యాయము 4వ వచనములో బైబిల్ ఏం చెబుతుందంటే, అంత్య దినములలో జరగబోయే ఒక సంఘటనను మాట్లాడుతూ 4వ వచనములో, మరియు నొసళ్ళ యందు దేవుని ముద్ర లేని మనుషులకే తప్ప భూమిపైనున్న గడ్డికైనను ఏ మొక్కకైనను మరి ఏ వృక్షమునకైనను హాని కలుగ చేయకూడదని వాటికి ఆజ్ఞ ఇయ్యబడి. దేవుడు ఒకానొక సమయంలో ఒక దేవదూతను పరలోకము నుండి పంపించి పాతాళం ఒక తాళపు చెవులు తెరిచి అందులో నుంచి వింతైనటువంటి మిడతలు భూమి మీదకు వస్తాయంట. ఆ మిడతలకు దేవుడు ఇక్కడ ఆజ్ఞిస్తూ మాట్లాడుతున్నాడు, నొసళ్ళ యందు దేవుని ముద్ర లేని మనుషులకే హాని చేయమని చెబుతున్నాడు. అంటే నొసళ్ళ యందు దేవుని ముద్ర కలిగిన మనుషులకు హాని చేయొద్దని దేవుడు చెబుతున్నాడు. అంటే ప్రతి దేవుని కుమారుడికి, దేవుని కుమార్తెకు, దేవుణ్ణి నమ్ముకున్న వారికి, దేవుణ్ణి ఆరాధిస్తున్న వారికి దేవుడు వారి నొసట యందు ఒక ముద్ర వేసి ఉంచాడంట. అది మనుషులకు కనబడదు, ఈ కంటికి కనబడదు. దాన్ని చూచే కన్నులు ఆ వింతైన మిడతలకున్నాయి. కాబట్టి దేవుని పిల్లలం కాబట్టి మన నొసటి మీద దేవుని ముద్ర మనకు ఉంది కాబట్టి నొసటి యందు మనము బొట్టు పెట్టుకొనకూడదు. ఇది నేను ఇస్తున్నటువంటి ఒక చిన్న స్టేట్మెంట్. ఇంకా మనం గమనిస్తే అంత్య దినములలో యాంటీ క్రైస్తు ఈ లోకాన్ని పరిపాలించడానికి వస్తున్నాడు. అంత్యబద్ధ క్రీస్తు వచ్చినప్పుడు వాడు ఒక ముద్రను వేస్తాడంట, 666 నొసళ్ళ మీద వేస్తాడని బైబిల్ చెబుతుంది. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 16వ వచనం చూస్తే, కాగా కొద్దివారు కానీ గొప్పవారు కానీ ధనికులు కానీ దరిద్రులు కానీ స్వతంత్రులు కానీ దాసులు కానీ అందరూ తమ కుడి చేత మీదనైనను తమ నొసటి ఎందైనను ముద్ర వేయించుకొనున్నట్లు ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిటి సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవనికిని అధికారము లేకుండానట్లు అది వారిని బలవంతము చేయుచున్నది. బుద్ధిగలవాడు మృగం యొక్క సంఖ్య లెక్కింపనుము, అది ఒక మనుషుని సంఖ్యయే, ఆ సంఖ్య 666, ఇందులో జ్ఞానము కలదు అన్నాడు. అంత్య దినముల్లో యాంటీక్రైస్ట్ కూడా వచ్చి వాడిని అంగీకరించిన వారందరికీ 666 ముద్ర నొసటి మీద కానీ కుడి చేతి మీద కానీ వేస్తాడంట. వాడు కూడా నొసటనే ఎందుకు ఎంచుకున్నాడు? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అంటే దేవుని ముద్ర లేని వారు ఆ ముద్ర వేయించుకుంటారు కాబట్టి వాడు కూడా ఎన్నుకున్నది నొసటే. మన నొసళ్ళ యందు దేవుని ముద్ర కలిగి ఉన్నాం కాబట్టి దేవుని ముద్ర కానిది ఏదైనా సరే, అది బొట్టైనా సరే ఏదైనా సరే, మన నొసట యందు ఉండటానికి దేవునికి ఇష్టము లేదు. అలా పెట్టుకున్నవారు దేవునికి ఇష్టలు కాజాలరు. అలాగే ఇంకొక కారణం కూడా మీకు నేను తెలియపరుస్తాను. అసలు చాలామందికి బొట్టు కొరకు ఎందుకు ఆలోచన వస్తుంది? బొట్టు తీసేయమని బైబిల్లో లేదు కదండి అని ఆలోచన ఎందుకు వస్తుంది? బొట్టు కొరకు అనే ప్రశ్నలు ఎందుకు పుడుతున్నాయి అంటే, వారు బొట్టు పెట్టుకోవాలనే కోరిక వాళ్ళ హృదయంలో ఇంకా చావలేదన్నమాట.
ప్రభువుని అంగీకరించారు, బాప్తీసం తీసుకున్నారు, దేవుని మందిరానికి వెళ్తారు, ప్రార్థిస్తారు, పరిశుద్ధాత్మను పొందుకున్నారు, అన్నీ జరుగుతున్నాయి. కానీ bottu మానేయటానికి ఎక్కడో మనసులో వాక్యం లేదు కదా, పెట్టుకుంటే తప్పేం కాదులే అనే ఆలోచన, ఒక ప్రేరేపణ వారి హృదయంలో కలుగుతూ ఉంది. అందుకే ఈ ప్రశ్నలు పుట్టుకొస్తాయి. సరే, నేను ఒక ప్రశ్న అడుగుతాను. ప్రభువు కొరకు మనం ప్రాణం పెట్టడానికైనా ఇష్టపడాలంట. బైబిల్ చెప్తుంది చూడండి, లూకా సువార్త 14వ అధ్యాయము 25వ వచనం నుండి. బహుజన సమూహములు ఆయనతో కూడా వెళ్ళుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్కచెండ్రులను, తన ప్రాణమును స్వహా ద్వేషించకుంటే వాడు నాకు శిష్యుడు కానెరడు అన్నాడు. మన తల్లిని తండ్రిని ప్రేమించాలి, భార్యని ప్రేమించాలి, పిల్లల్ని ప్రేమించాలి, అక్క చెల్లెల్ని ప్రేమించాలి, స్నేహితులను ప్రేమించాలి, మన ప్రాణమును కూడా మనం ప్రేమించుకోవాలి. కానీ ఇవన్నీ కూడా దేవునికి ఆరాధించకుండా, దేవుణ్ణి అంగీకరించకుండా ఆటంకం అయితే అవసరమైతే అవన్నీ వదులుకోవాలి. ఆఖరికి ప్రాణముతో సహా అని కూడా చెప్పాడు. అప్పుడైతేనే మనం దేవునికి శిష్యులవుతాం. దేవుని కొరకు ఒక బొట్టునే వదులుకోలేనుడివి, ఒక బొట్టుని మానుకోలేనటువంటి క్రైస్తవురాలివి దేవుని కొరకు ప్రాణం ఎలా పెట్టగలవు? ఆలోచిస్తున్నారా? కాబట్టి ప్రాణమైన పెట్టడానికి ఇష్టపడితే నీవు ఈ bottu పెట్టుకోవడం మానేసినంత మాత్రం లోకం నన్ను నిందించిన, బంధువులు నన్ను నిందించిన ఏ ప్రాబ్లం లేదని తెగింపుతో దేవుణ్ణి ఘనపరచాలి. దేవుడు అటువంటి వారిని ఇష్టపడతాడు. నేను మా ఇంట్లో పెద్ద కుమారుని, మా అమ్మగారు మా కుటుంబంలో పెద్ద పెద్ద కోడలు ఇంటికి. నువ్వు ప్రభువుని నమ్ముకుంటే నువ్వు bottu పెట్టుకోవడం మానేస్తే మా ఇంట్లో కార్యక్రమాలకి నిన్ను పిలవం, పెళ్ళిళ్ళకి పేరెంటాలకి నిన్ను పిలవని మా అమ్మకి వార్నింగ్ ఇచ్చారు. చాలా కాలం నన్ను అవాయిడ్ చేస్తారేమో అని bottu పెట్టుకునే ఉండేది. ఒకరోజు ప్రభు సన్నిధిలో మేము మాట్లాడుకున్నాం, ప్రార్థన చేసుకున్నాం. అసలు దేవుడిని మనం ఎక్కువగా ప్రేమించట్లేదు, కొన్ని లోక సంబంధమైనవిగా కొన్ని దేవుని సంబంధమైనగా బ్రతుకుతున్న ఒక bottu మానుకోలేని మనం దేవునికి ఇష్టలు ఎలాగవుతాం? ఒక చిన్న సిగరెట్ మానుకోలేనటువంటి వ్యక్తులు దేవుని గుడికొచ్చి లాభం ఏంటి? ఒక చిన్న చెడు అలవాటుని మానుకోలేనటువంటి సహోదరులు దేవుణ్ణి గణపరిచే ఉపయోగం ఏముంటుంది? మీరు ఆలోచించండి. ఒక చిన్న బొట్టును నువ్వు మానలేవా క్రైస్తవ సహోదరి? ఆలోచించండి. దేవుని కొరకు అవసరమైతే ప్రాణం పెట్టేంతగా దేవుణ్ణి మనము ప్రేమించాలని బైబిల్ చెబుతుంది. మరొక కోణంలో కూడా నేను ఈ bottu గురించి ఒక మాట చెబుతాను. మనమందరము కూడా ఒకరోజు చనిపోతాం.
అందులో అనుమానమే లేదు. ఒక నాస్తికుడు అంటే దేవుడు లేడని వాదించే వ్యక్తి, దేవుడున్నాడు అని వాదించే వ్యక్తి ఇద్దరు మాట్లాడుకున్నారు. దేవుడున్నాడని దేవుడు నమ్మిన వ్యక్తి ఒక పాస్టర్ గారు వాదిస్తున్నారు, దేవుడు లేడని నాస్తికుడు వాదించుకుంటున్నారు. సరే, ఆ పాస్టర్ గారు న్యాయముగా ఒక ప్రశ్న అడిగాడు ఆ నాస్తికుడికి. నీవు దేవుడు లేడంటున్నావు కదా సహోదరుడా, నీవు చనిపోయిన తర్వాత, నేనును చనిపోయిన తర్వాత నీవు చెప్పినట్లు దేవుడు లేకపోతే దేవుడున్నాడని నమ్మినందుకు నన్ను శిక్షించేవాడు కూడా మరణం తర్వాత ఎవరూ ఉండరు కదా. ఒకవేళ నేను చెప్పిందే కరెక్ట్ అయ్యి దేవుడు ఉన్నాడని కన్ఫర్మ్ అయిపోతే చచ్చిన తర్వాత నమ్ముకోలేనందుకు నీవు ప్రాబ్లంలో పడతావు, నరకానికి పోవాల్సి వస్తుంది, ఆలోచించుకొని పాస్టర్ గారు చాలా తెలివిగా సమాధానం చెప్పారట. నిజమే, ఈ విషయాలు మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అదే కోణంలో నేను కూడా మీకు చెబుతున్నాను, bottu పెట్టుకోవడం తప్పు కాదు అని కొందరు అనుకుంటున్నారు, bottu పెట్టుకోవడం తప్పని కొంతమంది అనుకుంటున్నారు. ఒకవేళ చనిపోయిన తరువాత దేవుడు bottu పెట్టుకోవడం తప్పు అన్నాడు అనుకోండి, అప్పుడు bottu పెట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది ఆలోచించండి. ఎలాగో దేవుడు ఎందుకమ్మా bottu పెట్టుకోలేదని అడగడు, ఎందుకంటే అక్షరార్థంగా మనకు ఆజ్ఞ లేదు, bottu పెట్టుకునిడి అని ఆజ్ఞ లేదు. కానీ బైబిల్లో సారం మాత్రం ఏం చెబుతుంది? bottu పెట్టుకోవద్దు, అన్యాచారాలు మనం కలిగి ఉండకూడదని చెబుతుంది. ఈ కారణాలను బట్టి ఒక క్రైస్తవ స్త్రీ bottu పెట్టుకోకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. ముస్లిం స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఒక ఆనవాలు కనబడుతుంది, వాళ్ళకి గుర్కా ఉంటుంది స్త్రీలకి, పురుషులకైతే క్యాప్ ఉంటుంది. హిందువులకైతే ఇతడు హిందువు అని నొసట మీద bottu కనబడుతుంది. మరి క్రైస్తవుడికి ఏంటి కనబడుతుంది? మెడలో సిలువ కాదు. ఏం కనబడాలంటే నిత్యము దేవుని గూర్చిన సంతోషం మన ముఖముల్లో కనబడాలి. నిత్యము మనం క్రైస్తవులను అనిపించుకోవటానికి మన చేతుల్లో దేవుని గ్రంథము కనబడాలి. అది మనం లోకానికి ఇవ్వబోయే సాక్ష్యము. కాబట్టి bottu విషయంలో మీకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటే, మీ కుటుంబాల నుంచి ప్రాబ్లమ్స్ ఉంటే సావధానంగా కుటుంబ సభ్యులందరూ పండక్కో ఎప్పుడో కలిసినప్పుడు ప్రేమపూర్వకంగా మాట్లాడి, నేను ప్రభువుని ఇష్టపడుతున్నా, ఇలా పెట్టుకోవడం నాకు ఇంకా అంగీకారంగా లేదు, అది నాకు ఇష్టం లేదు, ప్రభువుకి ఇష్టం లేదని చెప్పి ప్రేమపూర్వకంగా వారికి తెలియపరచండి. వారు ఒప్పుకోలేదనుకోండి, అప్పుడు మీరు లూకాసువార్త 14:25, 26 ప్రకారం తన తల్లిని, తండ్రిని, భార్యను, పిల్లలను, అక్కచెల్లెలను, ఆఖరికి తన ప్రాణంతో సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానరడు అనే మాటను నువ్వు అమల్లోనికి తీసుకొని వాళ్ళందరికీ తెగించి నీవు బొట్టు పెట్టుకోవడం మానేయాలి. అప్పుడు ప్రభు కృప నీకు తోడుగా ఉంటుంది. ప్రతి సహాయము దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడి చిన్న వర్తమానమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, వా అద్వితీయ దేవా, మహిమగల తండ్రి, నీకు వందనాలు. ఈ చిన్న సందేశమును దీవించండి నాయన, ఆశీర్వదించండి. నీ మహిమ బట్టి, నీ కృపను బట్టి, నీ దయను బట్టి మాటలు చెప్పటానికి అవకాశం ఇచ్చావు, అందును బట్టి వందనాలు. ఈ వర్తమానమును ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.